హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? ఇవాళ సండే స్పెషల్ ఏం చేస్తున్నారండి? నేనైతే ఇవాళ అయితే చల్లపిండి చేస్తున్నానండి. మా అమ్మ అయితే ఊరి నుంచి వచ్చిందండి. నేనైతే ఇవాళ అయితే మా అమ్మ మా అమ్మ చేస్తుందండి చల్లపిండి. అదైతే చాలా టేస్ట్గా ఉంటుందంటండి. పిల్లల కోసం అయితే చేస్తుంది. నేను ఇవాళ అయితే ఉప్మా చేస్తానంటే పిల్లలు వద్దు మమ్మీ అంటే, మా అమ్మ అయితే పిల్లల కోసం ఉండు చల్లపిండి చేస్తా, పిల్లలు చాలా టేస్టీగా తింటారని చెప్పిందండి. ఇదిగోండి, ఇదైతే బియ్యపు రవ్వ అండి. బియ్యపు రవ్వ రెండు గంటల ముందు మజ్జిగ చేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని రెండు గంటల ముందు అయితే నానపెట్టుకోవాలి. నానపెట్టుకోవాలి తర్వాత పోపు వేసుకోవాలి. పోపు బాగా మగ్గినాక ఇదే రవ్వ అయితే దీంట్లో వేసుకోవాలండి. మజ్జిగ బియ్యపు రవ్వ మిశ్రమాన్ని ఇది పోపులో వేసుకోవాలి. ఇదిగోండి, పోపులో అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, తాలింపు గింజలు వేసుకోవాలండి. వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి సిమ్ములు అయితే. ఇదైతే ఎండాకాలం అయితే ఒంటికి చలవంటండి. అందుకని మా మా అమ్మ అయితే పిల్లల కోసం అయితే ఇది చేస్తుందండి. ఇదైతే పాతకాలం నాటి వంట కదండి, చాలా టేస్టీగా ఉంటుంది అని అయితే చేస్తుందండి. దీంట్లో క్యారెట్ అవన్నీ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ దాని టేస్ట్ మారిద్దండి. ఇలాగైతేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అంటండి. ఇదిగోండి, మీలో ఎవరైనా ఇలా చల్లపిండి చేస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే సిమ్ములు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే మగ్గిద్దండి. ట్వంటీ మినిట్స్ టైం అయితే పట్టిద్దండి. ఇదిగోండి, బాగా ఇలా పొడి పొడిగా అయితే రావాలి. చూడండి, చూస్తుంటేనే ఎంతో బాగుంది కలర్ఫుల్గా. ఎట్టైనా పాతకాలం నాటి వంట, అమ్మ చేతి వంట కదండి, ఎట్టైనా టేస్ట్గా ఉంటుంది కదా. ఇదిగోండి, ఇలా అయితే సిమ్ములో పొడి పొడిగా మగ్గనిచ్చుకోవాలి. ఇదిగో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇదిగోండి, పిల్లలకైతే ఇలా అయితే సర్వ్ చేశాను. ఇదిగోండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా అయితే బాగుందండి. ఇదిగోండి చల్లపిండి. మీరు ఎవరైనా ఇలా చేస్తే మీకు తెలిస్తే ఎలా కామెంట్ చేయండి. మేమైతే చల్లపిండి అంటే మీరేమంటారైతే నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే రియల్గా చాలా సూపర్గా ఉందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారండి. ఎప్పుడు చేయలేదు నేనైతే, అందుకని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది రియల్గా.